నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ముఖ్యంగా ఎలాంటి పేషెన్స్ అనేది ఉండాలి, కస్టమర్స్ దగ్గర మనం ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ మనకు కస్టమర్స్ దగ్గర ఉండాల్సింది ఓపిక, సహనం. అది ఎంత ఎక్కువగా ఉంటే అంత బెటర్ అండి. ఎందుకంటే కస్టమర్స్ అనేవాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉంటారండి. అందరూ ఒకేలాగా ఉండాలని లేదు. అలాగే చ చిన్నదానికి చిరాకు పడే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఓపికతో ఇలా అమ్మ అలా అమ్మ అని ఏదైనా రిపేర్స్ ఉన్నా కానీ దగ్గర కూర్చుని చేయించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఫస్ట్ మనకి ఎంత కోపం వచ్చినా ఓపికగా ఉండాలి. కొంతమంది డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటారు, అలాగే కొంతమంది ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు. కాబట్టి అన్నిటికీ మనం ఓపికగా ఉండాలి. ఈసారి డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి నెక్స్ట్ టైం కుట్టకుండా అలా అయితే అసలు చేయకూడదండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చిన్న చిన్నగా ఇంట్లో కుట్టుకునే టైలర్స్ గురించి నేనైతే ఈ వీడియో చేస్తున్నా. మామూలుగా పెద్దగా బోటకులు పెట్టుకొని చేసుకునే వాళ్ళకైతే బిజినెస్ గురించి వాళ్ళకి పూర్తిగా తెలిసే ఉంటుంది. ఇంట్లో కుట్టుకునే వాళ్ళకైతే కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. నేనైతే ఇంట్లో ఎనిమిది సంవత్సరాల నుంచి కుట్టేదాన్ని. అంటే జాబ్ చేస్తూ పార్ట్ టైంగా ఒకటి ఒకటి అప్పుడప్పుడు కుట్టుకునేదాన్ని. ఇప్పుడైతే ఒక టూ ఇయర్స్ నుంచి నేనైతే ఒక చిన్న షాప్ అయితే రన్ చేసుకుంటున్నాను. కస్టమర్స్ మళ్ళీ మనకి రిపీటెడ్గా రావాలి అంటే కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని మనము వాళ్ళకి ఎలా కావాలి, వాళ్ళు ఎలా కుడతా ఉన్నారు, వాళ్ళకి ఏ బడ్జెట్లో కావాలి, దాన్ని బట్టి మనం చే వాళ్ళకి నచ్చినట్టుగా మన వర్క్ అయితే ఫినిషింగ్ వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ మనతో కాదనుకోండి, చెప్పేసేయాలి డైరెక్ట్, నాకు ఈ వర్క్ రాదు, నేను ఇంతే చేయగలుగుతాను, నాకు ఈ మోడల్ రాదు, మీకు లేదా ఇంకో మోడల్కి వెళ్ళండి, లేదా ఇంకో దగ్గరికి వెళ్ళండి, ఇలా మనం చెప్పేయచ్చు. లేదు ట్రై చేద్దామని చెప్పి బ్లౌజెస్ పాడు చేయడం అలాంటివి చేస్తే ఆ కస్టమర్ మన దగ్గరికి ఇంకోసారి రారు. మనం ట్రై చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మన దానిపైనే ట్రై చేయాలి. ఎందుకంటే అది కొంచెం ఏదైనా తేడా అయినా కానీ అది మనకి ఏమనిపించదు, మనదే కాబట్టి. సో ఫస్ట్ కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మనకి రిపీటెడ్గా ఇంకోసారి వచ్చేలాగా మనం చేసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఏమి లేని వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు. అంటే మనం సపోజ్ ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పెట్టామనుకోండి బ్లౌజ్ రేటు, వాళ్ళ దగ్గర కొంచెం మనీ ఉండదు, తక్కువ బడ్జెట్లో కావాలి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కావాలి అంటారు.
అలాంటప్పుడు చేయొచ్చు మనం, పర్లా. ఎందుకంటే లే మనం అందరినీ చూడాలి, ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అందరినీ చూడాలి. ఒకరు ఏం లేకుండా వస్తారు, ఒకరు మనం అడిగిన రేటే ఇచ్చేస్తారు, ఒకరు కొంచెం లేని వాళ్ళు ఉంటారు కాబట్టి అలా కూడా చేయొచ్చు. ఎందుకంటే మనం ఉన్న ప్రొఫెషన్ బట్టి మనమైతే కొంతమందికి అలా హెల్ప్ కూడా చేస్తూ ఉంటే మనకి కస్టమర్స్ పెరుగుతారు. సపోజ్ నేను ఒక కస్టమర్ దగ్గర త్రీ బ్లౌజెస్ తీసుకున్నా, త్రీ బ్లౌజెస్ ఇంకా స్టిచ్చింగ్ అవ్వలే. ఒక బ్లౌ ఫస్ట్ ఈ బ్లౌజెస్ కుట్టమన్నారు. ఈ బ్లౌజ్ కుడితే ఇది కుదిరిన తర్వాత ఇంకోటి రెండు కుట్టమన్నారు. సరే ఆ అమ్మాయి వచ్చి ఇది కుదిరింది, ఇవి రెండు కూడా కుట్టమంటే సరే నేను కట్ కట్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ముందు వేస్తున్నాను. తను ఎంత ఇచ్చారా ఎంత ఇస్తా అన్నారంటే నాకు, నేనైతే బేసిక్గా టూ ఫిఫ్టీ తీసుకుంటాను కస్టమర్స్ దగ్గర. నాకు అయితే నార్మల్గా డైలీ రన్ కంటిన్యూస్గా కుట్టడం కుదరదు, నాకు పిల్లోడు ఈ బిజినెస్ ఇంకా ఈ వర్క్స్ సరిపోతాయి. కుడితే కనుక మహా అంటే రోజుకి ఒక్కటి, లేదంటే అది కూడా కుట్టాను అనుకోండి, మహా అంటే ఒక్కటే కుడతారు నేను రోజుకి. నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది ఎక్కువసేపు కూర్చుంటే, కంటిన్యూస్గా కూర్చుంటే. ఇంకా ఒక్కటే కుడతాను నేను రోజుకి. టైం అయితే నేను ఎక్కువ టైం అడుగుతాను, ఫాస్ట్ అంటే అస్సలు తీసుకోను. ఎవరైనా అంతే అండి, మనం ఇవ్వగలిగితేనే ఒప్పుకోవాలి. ఆ టైంలో వాళ్ళు చెప్పిన టైంలో మనం ఇవ్వగలిగితేనే ఒప్పుకోవాలి, లేదంటే ఒప్పుకోకూడదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇస్తా అన్న టైంకి ఇవ్వలేదనుకోండి, మళ్ళీ ఒక మాట అనేసి వెళ్తారు. అందుకని చెప్పి కరెక్ట్ మనం వాళ్ళకి టైం చెప్పి దానికన్నా ఒక రోజు ముందు ఇచ్చినా సరే, కానీ లేట్గా ఇస్తే మాత్రం మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి నేనైతే ఫాస్ట్ అర్జెంట్ కావాలి నాకు టూ డేస్లో కావాలి అంటే అస్సలు తీసుకోను, మొహమాటంగా మొహమాటం లేకుండా చెప్పేస్తాను, నాతో కాదు ఇంకో దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అలాగే చెప్పేసేయాలి కూడా. ఎందుకంటే మాకు ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది, వర్క్స్ ఉంటాయి, అవన్నీ మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ మనం దానిపైనే కూర్చోవడం అనేది ఒక్కోసారి కష్టం అవ్వచ్చు. అదే పనిగా కుట్టే వాళ్ళకి ఓకే, బట్ నా ఇలా అన్నీ చూసుకొని పార్ట్ టైంగా కుట్టే వాళ్ళ కోసం నేను చెప్తున్నా. అన్నీ చూసుకొని దానిపైన కుట్టలేనప్పుడు మనం కొంచెం టైం అడగాలి కస్టమర్ని. నాలుగు రోజులు చెప్పి మూడు రోజుల్లో కంప్లీట్ చేసి పెట్టినా మనకి ఏం కాదు అక్కడ. కానీ టైంకి ఇవ్వకపోతే మాత్రం బ్యాడ్ నేమ్ వస్తుంది, వాళ్ళు ఇంకోసారి రారు, వాళ్ళు ఇంకో నలుగురికి చెప్తారు కూడా టైంకి ఇవ్వరు అని చెప్పేసి. అందుకని చెప్పి మనం టైంకి ఇవ్వడం బెటర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ ఫిఫ్టీకి నేను ఎందుకు ఒప్పుకున్నా అంటే తను హెల్త్ బాగాలేదనమాట, పెద్ద ఆవిడ, బాడీ అంతా ఇలా షివర్ అవుతూ వచ్చారు.
అలాంటప్పుడు తను ఫ్రీగా కూడా కుట్టొచ్చు, అలాంటప్పుడు ఫ్రీగా కుట్టొచ్చు కదా మరి బాగాలేనప్పుడు తనకి అని చెప్పి. తను తను చూస్తే బాగాలేదు పర్లేదు పెద్ద ఆవిడ, కానీ తన వెనకాల ఉన్న పరిస్థితి మనకు తెలియదు కదా, డబ్బులు ఇవ్వగలదా లేదా అని చెప్పి. ఈరోజు మూడు చీరలు కొనుక్కొని ఇచ్చిందంటే కొంచెం తను బెటర్గానే ఉండి ఉంటుంది. కాకపోతే తను అడిగింది కాబట్టి చూడమ్మా కొంచెం పెద్దదాన్ని అది అని రిక్వెస్ట్ చేస్తే ఓకే అని చెప్పి మనం తీసుకున్నాం. అలా ఈసారి ఫ్రీగా కుట్టామనుకోండి ఇంకో పది పట్టుకొచ్చినా పట్టుకొస్తారు, రోజుకో పట్టుకొచ్చి కుట్టమని చెప్పినా కుట్టమంటారు. అలా అని ఫ్రీ సర్వీస్ అయితే చేయలేం కదా మనం, అందుకే ఎంతో కొంత తీసుకొని కుట్టేయచ్చు. ఈ బ్లౌజ్కి వన్ ఫిఫ్టీ, లైనింగ్ బ్లౌజ్కి వన్ ఫిఫ్టీ అయితే పీకో ఫాల్స్ చేస్తే సిక్స్టీ రూపీస్ తీసుకుంటాం. తను ఎంత ఇస్తా అన్నారు? Twenty rupees. Twenty రూపీస్కి ఏమన్నా వస్తుందా? కానీ నేనైతే ఫాల్ తనని తెచ్చిమన్నా. బయట నుంచి మనకు ఫాల్ కొంటేనే ట్వంటీ రూపీస్ అవుతుంది. అదే మనం ఫాల్ కుట్టాలి అంటే మన ఫ్రీ సర్వీసే చేయాలి కదా అక్కడ. కాబట్టి తను ఫాల్ తెచ్చిమన్నా నేను. ఫాల్ తెచ్చిస్తే కుడతా అని చెప్తా. ఇంకా తను ఫాల్ వద్దులే అమ్మ, కొంగులు ఒక్కటి కుట్టనని చెప్తా. సర్లే అని చెప్తా. తర్వాత బ్లౌజెస్ ఆల్ట్రేషన్కి ఇచ్చారు. ఈ బ్లౌజెస్ ఆల్ట్రేషన్ చేస్తే నేనైతే థర్టీ రూపీస్ తీసుకుంటాను నార్మల్గా షాప్లో. తను టెన్ రూపీస్ ఇస్తానమ్మా చెయ్యు అన్నది. పది బ్లౌజులు ముందేసి టెన్ రూపీస్ టెన్ రూపీస్ అని చెప్పి టెన్ రూపీస్ అయినా ఎంత అవుతాయండి? హండ్రెడ్ రూపీస్ అవుతాయి. ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి పెద్ద ఆవిడనమ్మా వదిలేయమ్మా అంటది. అంటే సర్లే అని చెప్పి అక్కడికి వదిలేసా. కొంతమంది బ్లౌజ్ మన దగ్గర కుట్టించుకుంటారు, ఇంటికి వెళ్ళి ఫిట్టింగ్ అన్ని చూసి వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తా అంటారు, వెళ్ళిపోతారు. మంచి మంచి వాళ్ళకి అలా లాస్ అవుతున్నప్పుడు పోనీలే పెద్ద ఆవిడ అని చెప్పి మనకు తెలిసి లాస్ అవుతున్నాం, అది తెలియకుండా లాస్ అవుతున్నాం. ఇలా తెలిసి పోనీలే అని చెప్పి లాస్ అవుతున్నాం. ఇలాంటప్పుడు కొంతమందికి చెప్తారు, వాళ్ళు ఇంకొకరికి చెప్తారు, నాకు తను వన్ ఫిఫ్టీకే కుట్టింది మీరు వెళ్ళండి అని చెప్పి ఎంకరేజ్ చేసి పంపిస్తారు. ఇంకా అప్పుడు మళ్ళీ కుట్టాలా, ఇంకా మొత్తం టూ ఫిఫ్టీకి వస్తా వన్ ఫిఫ్టీకి వస్తారు కదా కస్టమర్స్ అనేసి మీకు అనిపించవచ్చు. అప్పుడు మన కస్టమర్స్ ఎక్కువ అవుతారబ్బా, కస్టమర్స్ పెరుగుతారు, బిజినెస్ రన్నింగ్ అవుతుంది. తర్వాత మనం బ్లౌజ్లు ఎక్కువ జనాలకి పబ్లిసిటీ అవుతుంది. పబ్లిసిటీ అయినప్పుడు మనం అప్పుడు ఇంకా కొంచెం లేదు నేను ఈ రేట్కి కుట్టను, మనకు ఛాన్స్ లేదు అప్పుడు ఇంకో దగ్గరికి వెళ్ళడానికి. మనం ఆ ఏరియాకున్న డిమాండ్ని బట్టే కదా మనం టూ ఫిఫ్టీ ఛార్జ్ చేసేది. అప్పుడు ఆటోమేటిక్గా వన్ ఫిఫ్టీ ఎవరు తీసుకోరు కాబట్టి ఒక టూ హండ్రెడ్ కన్నా వస్తారు. వన్ ఫిఫ్టీ నుంచి అంతమంది జనాలు ఒక టూ హండ్రెడ్కైనా వస్తారు కదా మన దగ్గరికి, అంతే కదా. మనకి సర్వీస్ చేసినట్టు ఉంటుంది, బిజినెస్ పెంచుకున్నట్టు కూడా ఉంటుంది కదా. స్టార్టింగే డబ్బుల కోసం మనం కక్కుర్తిపడి బిజినెస్లోంచి బిజినెస్ కావాలి అంటే రాదు కదా. ఏ బిజినెస్లో అయినా లాభ నష్టాలు ఉంటాయి. ఫర్ సపోజ్ నేను ఒక సిక్స్ సెవెన్ ల్యాక్స్ పెట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను, ఉమెన్స్ వేర్. నాకు అప్పుడు తెలీదు నేను లాస్ అవుతానా, సక్సెస్ అవుతాను. పోయింది, అట్టర్ ఫ్లాప్. ఆ డబ్బులు ఏమైనా కూడా తెలీదు అట్లా. అందుకనే మనం కొంచెం ఫస్ట్ ఫస్ట్ డబ్బుల కోసం ఆశించకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే తర్వాత సక్సెస్ అవ్వచ్చు. అందుకనే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి టైలరింగ్ చేసుకునే. ఈ రోజుల్లో అయితే చాలామంది దగ్గర మిషన్స్ ఉంటాయి, ఇంటికి మిషన్ ఉంటుంది. ఇంకా చిన్న చిన్నగా ఇంట్లోనే స్టార్ట్ చేసుకుని కొంచెం పెద్దగా రన్ చేసుకోవచ్చు. రోజుకి ఒకటి ఒకటి అలా కుట్టుకుంటూ కొంచెం పెంచుకోవచ్చు. మన పిల్లల్ని ఇల్లు అన్నీ మెయింటైన్ చేసుకుంటూ కూడా కొంచెం బిజినెస్ పెద్దగా చేసుకోవచ్చు. అంతే అండి నేను చెప్పదలుచుకుంది. డబ్బుల కోసం ఆశపడకుండా మనం ఉన్నవారిని లేని వారిని అందరినీ సమానంగా చూస్తూ, అందరినీ కూడా చూస్తూ, నేనైతే సమానంగా ఏం చూడను. ఉన్నవారికి ట్వం టూ ఫిఫ్టీ కంపల్సరీ ఛార్జ్ చేస్తాను, లేని వారికి వాళ్ళు ఎంత ఇవ్వగలిగితే అంతే తీసుకుంటాను. అట్లా మనం అందరినీ చూస్తూ వాళ్ళ దగ్గర ఛార్జ్ చేస్తూ ఉంటే మనకి కస్టమర్స్ పెరుగుతారు, అలాగే మనకి బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంటుంది. ఓన్లీ టైలరింగే చేస్తాము, ఇంకో చేయము, ఇంకో వర్క్ లేదు అన్నప్పుడు ఫుల్ టైం టైలరింగ్ చేసే వాళ్ళకే కంపల్సరీ మేనేజ్ చేసుకోవాలండి. అన్నీ అందరినీ చూస్తూ మేనేజ్ చేసుకోవాలి. లేదు మాకు ఇంకా వేరే బిజినెస్లు ఉన్నాయి, మేము ఇంకా వేరే వర్క్ చేస్తాం, జాబ్ చేస్తాం అట్లా అంటే పర్లేదు, మీ ఇష్టం. అలా ఓకే రేట్కి అట్లా కూడా మీరు చూస్ చేసుకుంటా అంటే చూస్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం తక్కువకి కావాలనుకున్న వాళ్ళు మనకి దగ్గరికి రాకుండా వెళ్ళిపోతారు. ఇంకా కుట్టించు చాలా మంది రిటర్న్ అయితే వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకా అలవాటు అయిపోయిన వాళ్ళు మాత్రం కొంతమంది దగ్గర మన దగ్గర అయితే కొంతమంది మాత్రం మన దగ్గర ఉంటారు. నేను రోజుకి ఒక్క బ్లౌజ్ కంటే ఎక్కువ కుట్టను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చుంటే ఫోర్ అయినా కుట్టవచ్చు. చాలా మంది అదే పని మీద కూర్చున్న వాళ్ళు ఫోర్ కూడా కుడతారు రోజుకి. మనకైతే అంత సీన్ లేదు. ఒక్క కుట్టు కుట్టేలోపే నా నడుము పని అయిపోతుంది, ఇంకా పడిపోతుంది. మనం ఒకటి కంటే ఎక్కువ కుట్టలేము. ఇంకా చాలామంది ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి ఇంట్లో అంటే చాలా వర్క్స్ ఉంటాయండి, చాలా అంటే చాలా వర్క్స్ ఉంటాయి. అన్నీ మేనేజ్ చేసుకుని కుట్టే వాళ్ళు కూడా ఒకటి రెండు కంటే ఎక్కువ అయితే కుట్టొద్దు, ఎందుకంటే మన హెల్త్ పాడవుతుంది మెయిన్. అంత మనం వర్క్ ప్రెషర్ పెట్టుకొని మొత్తం వర్క్ మీదనే పెట్టి ఓ మనం ఏదో చేసేద్దామని చెప్పి రోజుకి మూడు నాలుగు కుట్టిన తర్వాత తిండి తినకుండా పిల్లల్ని నెగ్లెక్ట్ చేసుకొని ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేసుకొని అన్నీ సంపాదించి మనం చేసేది ఏమీ ఉండదు అక్కడ. తర్వాత మళ్ళీ అన్ని హాస్పిటల్స్కి అక్కడ ఖర్చు అయ్యేది. కాబట్టి మనం ఒకటి రెండు కుట్టుకున్న హెల్త్ ఫ్యామిలీ అన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ ఇక్కడ కస్టమర్స్ని కూడా మేనేజ్ చేసుకుంటూ మనమైతే చిన్నగా ఇంట్లో బిజినెస్ అయితే రన్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టేయండి. Bye bye.